Hello friends, ఇక్కడ మీరు చూస్తున్నది sunil wax museum in Thiruvananthapuram. ఇది పద్మనాభ స్వామి టెంపుల్ నుంచి రెండు లేదా మూడు నిమిషాల వాక్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే పద్మనాభ స్వామి చుట్టూ కూడా మీకు చాలా విజిటింగ్ ప్లేస్ అయితే ఉంటాయి. అవి వన్ బై వన్ మీరు నెక్స్ట్ వీడియోలో చూడవచ్చు. ప్రస్తుతానికి ఈ వీడియోలో మీరు wax museum చూడబోతున్నారు. వ్యాక్స్ అంటే మైనం, మైనంతో చేసిన విగ్రహాలను ఇక్కడ చూడవచ్చు. ఇవి చూడడానికి అచ్చం మీరు ఒక రెప్పపాట్లో చూస్తే ఆ మనిషే మీ కళ్ళ ముందు నిల్చున్నాడా అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ వ్యాక్స్ మ్యూజియంలో ఎవరెవరి విగ్రహాలు ఉన్నాయి అనేది. అలాగే మీకు చివరిలో అసలు wax museum అంటే వ్యాక్స్ ఫిగర్స్ని ఫస్ట్ ఎవరు తయారు చేశారు, అసలు ఫస్ట్ వ్యాక్స్ ఫిగర్ ఎవరిది అనేది లాస్ట్లో చెప్తాను.
ఈ wax museum కేరళలో ఉన్నప్పటికీ ఈ మ్యూజియంలో మన తెలుగు వాళ్ళ కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు చూడండి, వాటిని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ హీరో లేదా హీరోయిన్ యొక్క wax museum చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ wax museum వల్ల మనకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మనం హీరోలతో ఫోటోలు దిగాలంటే కష్టపడాలి, కానీ ఈ wax museum వల్ల అలా ఫోటో దిగడం అనేది మనకి కొంచెం ఈజీ కూడా అవుతుందని చెప్పొచ్చు.
వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you. Who is this Jayan? We know Mohan Lal. You see here, hello. Good. Oh, Mohan Mammootty, we know Mammootty also. He expired already. అది దిగుదు మోదీరా, మోదీ తాతయ్య బాలకృష్ణ అంట. ఈయన విఎస్ అచ్యుతానందన్ అంట. అచ్యుతానందన్ ఆయన పేరు రామచంద్రన్, ఎంజి ఎంజీఆర్ అంటారు కదా ఆయన, ఎంజీఆర్. మోదీ తా మోదీరా. Hi Modiji, how are you?
Video.
Sardar. Okay,
నిలబడుకో, తీస్తా తీస్తా నేను.
Easy easy don't know.
Jawaharlal Nehru.
Jawaharlal Nehru. Varthaman Varthaman I hear Varthaman, but who is this Abhinandan Varthaman? I don't know. You see. Okay, ఆయన పెట్టినట్టు పెట్టు ఒకటి. Right, smile.
ఇట్లా పెట్టారా?
Right. A one సాయిబాబారా?
నేను తీస్తాను.
ఏం తీస్తావు? సాయిబాబా తీస్తావా? దండం పెట్టుకో, తేజ దండం పెట్టుకో. మరి ప్రిన్సెస్ అశ్వనంద్
ప్రిన్సెస్,
ఎవరో ప్రిన్సెస్ అంట మరి ఎవరో.
ఇటు కూడా ప్రిన్సెస్ ఉంది.
Prakash Raj, how are you man?
How you man?
జరుగురా దిల్లి నాకు జరుగు సరే. రెడీ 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 రికార్డ్ అవుతుంది మళ్ళీ దాన్ని బాడీ పట్టుకో వీళ్ళు. Ready ready. ఓ
ఇది ఏంటి ఇదంతా?
వ్యాక్స్ అంటే ఏంటో ఇంక తెలుగు అంటారు కానీ వ్యాక్స్తో చేస్తారు అంతే. Wax museum, this is wax museum. ఏనారు శ్రీ మన్నత్ పద్ పద్ పద్మనాభన్.
మధ్యలో నిలబడు టిన్ను, మధ్యలో నిలబడుకో తల్లి, ఫోటో దిగు.
ఒక నిమిషం ఆగు, మేము వీడియో తీసుకుని వస్తా తర్వాత దిద్దాం. నేనెవరు? శ్రీ శ్రీ నారాయణ గురుదేవన్. నేనెవరు? పాప్ ఫ్రాన్సిస్. ఒక నిమిషం డాడీ, పాప్ ఫ్రాన్సిస్ ఉన్నాడు ఈడ. ఒక్క నిమిషం పాప. ఓమెన్ చండి అంట. ఏ ఎందుకంటే నవ్వుతున్నా? ఓమెన్ చండి. ఈయనెవరు? Rajiv Gandhi. Rajiv Gandhi, how are you man? All good. A Indira Gandhi. వచ్చి వెంకీ మామ, రయాన్, మోహన్ లాల్ కూడా బాగున్నాడమ్మా. మైకాడ పెట్టేసాయి. ఈయనెవరమ్మా? Mohammed bin Rashid Al, president of United Urban.
కానీ రా రానా
Diego Maradona ఇది basketball player. Maradona. Ready ready. Shahrukh Khan, Salman Khan, sorry Salman Kareena Kapoor.
నేను తీస్తా.
ఏ రానారా?
షిట్.
Wait wait right ready right okay. Raji Prakash Raj మర్చిపోతారు మళ్ళీ. జస్టిస్ విఆర్ కృష్ణ అయ్యర్ అట, Dadasaheb Phalke, is Shri Raja Raja Shri Raja Ravi Varma, Ambedkar, Rabindranath Tagore.
అసలు ఈ వ్యాక్స్ ఫిగర్స్ ని ఎప్పుడు ఎవరు స్టార్ట్ చేశారు? మొట్టమొదటి వ్యాక్స్ ఫిగర్ ని పదిహేడు వందల అరవై ఒకటికి చెందినటువంటి మేరీ టుస్సెట్ అనే ఒక ఫ్రెంచ్ స్కల్ప్టర్ తన మొట్టమొదటి వ్యాక్స్ ఫిగర్ ని తయారు చేసింది. అది ఎవరిది అంటే ఫ్రాక్ ఫ్రాకోయిస్ వాల్తేర్ అనే ఒక ఫిలాసఫర్ది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోయేది ఏం లేదు. తిరిగి త్వరలోనే మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you.
Please like, share and subscribe.
ఏంటి?